గయాసురుడి అభీష్టం మేరకు శివుడు స్వయంభూగా వెలసిన దివ్యక్షేత్రం పిఠాపురం. ఇక్కడ శివుడు కుక్కుటేశ్వర స్వామిగా పూజలందుకుంటున్నాడు. అయితే శివుడు ఇక్కడ కుక్కుటేశ్వర స్వామిగా వెలవడానికి ఓ పురాణ గాథ ప్రచారంలో ఉంది. పురుహూతికా మాత భక్తుడైన గయుడనే రాజు తపోదాన యజ్ఞాది కర్మల వల్ల వరాలు పొంది సర్వశక్తిమంతుడై ఈ కర్మభూమిలో జరుగుతుండే యజ్ఞ యాగాదులలో హవిస్సులు తానే స్వీకరిస్తూ ఉండేవాడట. దానితో ప్రకృతి వైపరీత్యాలు సంభవించి ఇంద్రాది దేవతలు బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులకు మొరపెట్టుకున్నారట. దాంతో త్రిమూర్తులు బ్రాహ్మణ రూపాలలో గయుడి దగ్గరికి వచ్చి తాము యజ్ఞం తలపెట్టామని, దానికోసం అనువైన ప్రదేశం కావాలని కోరారట. దానికి గయుడు తన దేహభాగం మీద యజ్ఞం చేసుకోమని చెప్పాడట. బ్రాహ్మణ రూపాలలో ఉన్న త్రిమూర్తులు అందుకు అంగీకరించి యాగ పరిసమాప్తికి వారం రోజులు పడుతుందని, మధ్యలో అది విచ్ఛిన్నమైతే దాని ఫలితాన్ని గయుడు అనుభవించాల్సి వస్తుందని చెప్పారట. దానికి గయుడు సరేనన్నాడట. సరిగ్గా ఏడు రోజులకు రెండు జాముల కాలముండగా శివుడు కుక్కట రూపంలో అరిచాడట. దాంతో ఏడు రోజులు పూర్తయ్యాయనుకుని గయుడు పైకి లేచిపోయాడట. దానికి ఆగ్రహించిన త్రిమూర్తులు గయుడి వల్ల యాగం విచ్ఛిన్నమైందని చెబుతూ దాని ఫలితం అనుభవించాల్సిందేనని చెప్పారట. దాంతో విష్ణువు త్రివిక్రమ రూపం ధరించి గయుణ్ణి సంహరించాడట. గయుడి శరీర భాగాలు పడిన చోట తాము క్షేత్ర పాలకులుగా ఉంటామని గయుడికి వరం ఇచ్చిన కారణంగా అవి శాశ్వత కీర్తి నొందాయి. అలా గయుని శిరస్సు భాగం పడిన చోటు శిరోగయగాను, నాభిస్థానం పడిన చోట నాభిగయగాను, పాదాలు పడిన చోట పాదగయగాను పేరొందాయి. అలాగే గయుడికిచ్చిన వరం కారణంగా శివుడు కుక్కుటేశ్వర స్వయంభూ స్ఫటికలింగ రూపంలో వెలిశాడని పురాణాల ద్వారా అవగతమవుతోంది. కుక్కుటేశ్వర స్వామి గర్భాలయంలోకి చేరుకున్న భక్తులు కుక్కుటేశ్వర స్వామి వారి దివ్యమంగళ రూపాన్ని భక్తితో దర్శించి తరిస్తారు.
అనంతరం భక్తులు కుక్కుటేశ్వర స్వామివారి గర్భాలయానికి చేరుకుంటారు. గయాసురుడి అభీష్టం మేరకు స్వామి ఇక్కడ ఈ క్షేత్రంలో కుక్కుటేశ్వర స్వామిగా వెలిశారని పురాణాల ద్వారా అవగతమవుతోంది. నిత్యము శివనామస్మరణతో మారుమ్రోగిపోయే ఈ గర్భాలయంలోకి చేరుకున్న భక్తులు అనంతరం గర్భాలయంలో కొలువైన కుక్కుటేశ్వర స్వామివారి దివ్యమైన స్ఫటికలింగాన్ని దర్శించుకొని హరహర మహాదేవ శంభో శంకర సాంబశివ కుక్కుటేశ్వర అంటూ భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి, తండ్రి కుక్కుటేశ్వర, భక్తుల కోర్కెలు తీర్చే కరుణామయుడవు, గయాసురుడి అభీష్టం మేరకు కుక్కుటేశ్వర స్వామిగా వెలసిన నీవు మా కోర్కెలు కూడా మన్నించి మమ్మనుగ్రహించు స్వామి అంటూ కొలుస్తారు.
గయాసుడు అనేటువంటి రాక్షసుని హృదయంపై బ్రహ్మ విష్ణు మహేశ్వరులు యజ్ఞం చేశారు. లింగోద్భవకాలం దాటిన ఈశ్వరుడు కుక్కుడ రూపంలో కుక్కురో కూను కోడే కూశాడు. కుక్కుడ ధ్వని విని ఆ రాక్షసుడు కడిలాడు. యజ్ఞభంగం తీసుకొస్తున్నాం అని చెప్పి అతను శిరస్సు ఖండిస్తే బీహార్లో ఉండే గయ శిరోగయ, ఒరిస్సాలో జాజ్పూర్ నాభిగయ, పిఠాపురం పాదగయ క్షేత్రము.
దత్తాత్రేయుడి క్షేత్రాలలో పిఠాపురం కూడా ఒకటిగా విరాజిల్లుతోంది. దత్తాత్రేయుడి అవతారంగా చెప్పబడుతున్న శ్రీపాద శ్రీవల్లభస్వామి ఇక్కడ ఈ క్షేత్రంలోనే పుట్టాడని పురాణాల ద్వారా అవగతమవుతోంది.
గర్భాలయంలో కుక్కుటేశ్వర స్వామివారిని దర్శించుకున్న భక్తులు అనంతరం దత్తాత్రేయుని మందిరానికి చేరుకుంటారు. గర్భాలయంలో కొలువైన దత్తాత్రేయుని దివ్యమంగళ రూపాన్ని దర్శించుకొని తరిస్తారు. దేశంలో ఈ క్షేత్రంలోనే దత్తాత్రేయుడు శిలారూపంలో దర్శనమిస్తాడు. ఇక్కడ స్వామి స్వయంభువు. దేశంలో మరెక్కడా లేని విధంగా నాలుగు చేతులతో ఇక్కడ స్వామి దర్శనమిస్తారు. దత్తాత్రేయునికి సమీపంలో విఘ్నవినాయకుని మూర్తి కూడా భక్తులకు దర్శనమిస్తుంది. ఈ దత్తమందిరం అత్యంత మహిమాన్వితమైందిగా భక్తులు చెబుతారు. అలాగే దత్తాత్రేయుని మరో అవతారమైన శ్రీపాద శ్రీవల్లభుడు ఈ పిఠాపురం క్షేత్రంలోనే జన్మించారని, ఆ స్వామి ఈ క్షేత్రంలోనే గడిపారని దత్తచరిత్ర ద్వారా అవగతమవుతుంది. అత్యంత మహిమాన్వితమైందిగా చెప్పబడుతోన్న ఈ మందిర ప్రాంగణంలోనే శ్రీపాద శ్రీవల్లభుని మూర్తి ఒకటి భక్తులకు దర్శనమిచ్చి వారిలో భక్తిభావాన్ని పెంచుతుంది. శ్రీపాద శ్రీవల్లభ స్వామిని దర్శించుకున్న భక్తులు అనంతరం దత్తపాదుకలను దర్శించుకుంటారు.